సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో మన ఛానల్ వచ్చేసి కేవీహెచ్ అగ్రిటెక్ అని ఉంది, ఇప్పుడు రైతు బలంకి అయితే మార్చామన్నమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి గాలివీడు సంతకి అయితే వచ్చామండి. సో ఇక్కడ ప్రతి గురువారం గొర్రెలు మేకల సంత అయితే జరుగుతుంది, ప్రతి ఒక్కటి కూడా వస్తాయన్నమాట. సో ఇక్కడ ధరలు ఎలా ఉన్నాయి ఏమని చెప్పేసి మొత్తం అని కూడా పెట్టాను చిన్నపిల్లల వీడియో. సో ఈ వీడియోలో వచ్చేసి మేకలు మేకపోతులు ఏ విధంగా వచ్చాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయని చెప్పేసి మొత్తం అని కూడా చూద్దాం. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను పెట్టిన వీడియో కూడా ప్రతి ఒక్కటి కూడా వస్తుంది సబ్స్క్రైబ్ చేసుకుంటే. అలాగే మీరు ఏమైనా పొట్టేలు కానీ మేకలు కానీ ఏదైనా అమ్మాలనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు వీడియో తీసి నా వాట్సాప్ అయితే సెండ్ చేయండి. నా నెంబర్ ఉంటుంది 7660060366. ఆ నెంబర్ సెండ్ చేయగానే నేను యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. సో సంతలోకి వెళ్ళి పొట్టేలు మేకలు ఏ విధంగా వచ్చాయి, పోతులు ఏదైతే వచ్చాయి, వాటి ధరలు ఎలా అని చెప్పేసి మొత్తం అనేది చూపిస్తాను. లోపలికి వెళ్ళి ధరలు అయితే కనుక్కుందాం రండి. ప్రజెంట్ ఇక్కడ చూసుకోవచ్చు, ఆ మేకలు అయితే చాలా, పోతులు అయితే చాలా బాగానే ఉన్నాయి. ఒకసారి వీటి ధరలు ఎంత పడుతున్నాయి, అలాగే ఎన్ని కేజీలు పడుతుంది అని చెప్పేసి మొత్తం మనం కూడా అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తున్నావు నా జతనా? జత ఎట్లా చెప్తున్నావు? ఎట్లా చెప్తున్నా జత? 15,000. పానంతో ఎట్లా ఎట్లా వస్తుంది? ఒకటి 1 కేజీ ఒకటి పానంతో <laughs> నీ అందాజు కప్పా. సో జత వచ్చేసి 15,000 అయితే చెప్తున్నారండి. 15,000, ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. 15,000 రూపాయలు బోల్ రీ జోడా. చాలా బాగున్నాయి. మొత్తం 10 ఉన్నాయా? 10 ఉన్నాయా? 8ఏనా? 9, 12 ఇవి కూడానా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, నల్ల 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 పిల్లలు అయితే చాలా ఉన్నాయండి. అడుగుదాం వీటి ధరలు కూడా. ఆయన అయితే అక్కడ ఉన్నారు, ఒకసారి అడుగుదాం ఫ్రెండ్స్. ఎట్లా చెప్తున్నారు పిల్లలు? ఎట్లా చెప్తున్నారు పిల్లలు?
అయ్యా
నా అదే అందాజుగా యాదో 5 పిల్లలు ఎట్లా చెప్తున్నా?
ఐదా? ఐదా? 17,000 చెప్పిన.
5 17,000.
5 17,000.
5 2
ఈ రెండు 17,500 చెప్పిన.
ఇవి 5 17,000 చెప్తున్నా ఫ్రెండ్స్. అవి రెండు కలిసి 17,500 చెప్తున్నా. సో ఈ 5 వచ్చేసి 17,500, 14,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 17,500 రూపాయలు బోల్ రీ పాంచ్ బి. సో 17,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ 5 కూడా. సో అవి ಎರಡು 17,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. 17,500 రూపాయలు బోల్ రీ జోడా బడ. సో 17,500 చెప్తున్నారండి పెద్దవి రెండు కూడా. సో ఇవి ఈయన దగ్గర ఉన్నటువంటి పోతులు పిల్లలు. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వాటి ధరలు కూడా అడిగి తెలుసుకుందాము. సో వీటి పక్కనే ఇక్కడ చూడొచ్చు పిల్లలు అయితే ఉన్నాయండి. ఇప్పుడిప్పుడు స్టార్టింగ్లో మేపుకునే పిల్లలు అనమాట, 2 నెలలు 3 నెలల పిల్లలు. వీటి ధరలు ఎట్లా చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నా జతనా? ఇవినా జత ఎట్లా చెప్తున్నా?
12,000, 12.5.
12.5.
సో 12,500 అయితే చెప్తున్నారండి. 12,500. 18,500 రూపాయలు వెళ్తారు. 15,500 రూపాయలు బోల్ చూడ చూడొచ్చు. చాలా బాగానే ఉన్నాయండి. అన్ని పోతులేనా?
అన్నీ పోతలే.
అన్నీ పోతులేండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, తెలుసుకుందాము. ఇది ఇక్కడ పోతున్నది, అది మనకు తెలిసిన పెద్ద ఆయనే అనమాట. ఇవి కూడా ఆయనవే. అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఎట్లా చెప్తారు ఏం కదా అని. ఎట్లా చెప్తున్నారు బా మూడు? సో మనకు తెలిసిన పెద్ద ఆయనే. ఎట్లా చెప్తున్నారు బాబు మూడు?
3 50 చెప్పిన.
3.50. సో ఈ మూడు పోతులు వచ్చేసి ఒక 50,000 దగ్గరికి అయితే చెప్తున్నారండి. 50,000, 50,000 రూపాయలు బోల్ రేంజ్ తినిపి. పోతులు అయితే చాలా బాగానే ఉన్నాయండి. సో చాలా బాగానే ఉన్నాయండి. ఎన్ని కేజీలు పడచ్చు ఒకటి?
ఒకటి 25 కేజీలు వస్తుంది.
ఒకటి 25 కేజీలు వస్తుంది. సో ఒకటి వచ్చేసి 25 కేజీలు అయితే రావచ్చు అంటారు ఫ్రెండ్స్. ఇది మూడు కలిసి ఒక 50,000 అయితే చెప్తున్నారు. చాలా బాగానే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వాటి ధరలు కూడా తెలుసుకుందాం. ఏ చూడండి ఫ్రెండ్స్, ఆ మేకలు అయితే ఉన్నాయి మూడు. ఇది సుడుతూ ఉన్నట్టుంది మేక. అడుగుదాం ఫ్రెండ్స్ ఈ ధర ఎట్లా చెప్తారు, అలాగే పిల్లలు ఏమైనా ఉన్నాయా ఒకసారి అడుగుదాం. ఎట్లా చెప్తానబ్బా మూడు?
24,000 బా.
పిల్లలు ఏం లేవా? పిల్లలు ఏం లేవా?
పిల్లలు లేవు.
సుడుతుంది, సుడి మేక. మూడు సుడిమేనా? మూడు సుడివేనా? 25,000, 24.
24.
సో మూడు మేకలు వచ్చేసి 24,000 చెప్తున్నారండి. సూట్తో ఉన్నాయి మూడు. 24,000, 24,000, 24,000 ಹೇಳ್ತಾರೆ. 24,000 రూపాయలు బోల్డ్రిన్ తినివి. తక్కువ ప్రైజే చెప్పుకోవచ్చు. చాలా బాగానే ఉన్నాయి మేకలన్నీ కూడా. చూడండి ఒకసారి ఆ మేకలన్నీ కూడా. ఏదైతే మేక చాలా బాగానే ఉంది ఎర్రది. వాటి పక్కనే మూడు పోతులు అయితే పట్టుకున్నారండి. మూడు, సారీ, ఇవి కూడా ఈ పోతుల ధర అయితే అడిగి తెలుసుకున్నాం. మూడు ఎటు చెప్తానబ్బా మూడు?
23,000 చెప్తాను.
23,000. సో మూడు పోతులు వచ్చేసి 23,000 అండి. 23,000. 23,000 ಹೇಳ್ತಾರೆ. 23,000 రూపాయలు బోల్డ్రిన్ తినిపి. చాలా బాగానే ఉన్నాయి ఇవి. ఎన్ని కిలోలు వస్తుంది ఒకటి మాంసము?
10 కేజీలు వస్తాయి.
ఒకటి మాంసం, ఒకటి మాంసం వచ్చేసి 10 కేజీల దాకా అయితే వస్తుందండి. లైవ్ వెయిట్ వచ్చేసి ఒక 20, 22 కాడికి అయితే రావచ్చు అనుకుంటాను. వాటి పక్కన ఇక్కడ మేకప్ పిల్ల అయితే ఉంది. వీటి ధర అయితే అడుగుదాం ఇప్పుడు. ఎట్లా చెప్తానన్న మేకప్ పిల్ల ఇది?
8,400 చెప్తానా?
8,000, 8,400. సో 8,400 చెప్తాను ఫ్రెండ్స్. ఇది 8,400.
ఏం చెప్పినా మేకపిల్ల?
8,400 ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. 8,400 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ అండి. 8.5 అడుగుతున్నారు.
ఇచ్చే చెప్పినా.
అడుగుతున్నారు రేట్ ఫ్రెండ్స్, అడిగి తెలుసుకున్నాం ధర.
ఇప్పుడు ఎంత?
ఒకసారి మాట్లాడుతున్నారు, విందాం ఫ్రెండ్స్. ఆ సైడ్ వెళ్ళి పోతు పిల్ల అంట ఇది, అడుగుదాము బేరం.
ఏం చెప్పినా పోయ్యా?
సో ఈ రెండు వచ్చేసి 13,000 చెప్తున్నానండి. సో 13,000, 13,000 వెళ్తారు. 13,000 రూపాయలు బోల్రీ దోవి, చాలా బాగుంటాయి. వాటి పక్కనే 3 పోతులు అయితే ఉన్నాయండి, పెద్ద పెద్దవి. సో ఈ పోతుల ధర ఎట్లా చెప్తున్నారు, అలాగే ఎన్ని కేలు పడుతుందని చెప్పి మొత్తం కూడా కనుక్కుందాము. సో నల్లపోతులు అయితే చాలా బాగానే ఉన్నాయి. ఇది నల్లపోత ఒకటి. అన్న ఎట్లా చెప్తున్నా? మూడు ఎట్లా చెప్తున్నా? మూడు 36,000, ఒక్కొక్కటి 12,000. సో మూడు వచ్చేసి 36,000 చెప్తున్నారండి. ఒక్కొక్కటి వచ్చేసి 12,000 అయితే చెప్తున్నారు. మాంసం ఎంత పడవచ్చు నా ఒకటి? 17 17 15. సో మాంసం వచ్చేసి ఒక 15 కేజీల దాకా అయితే రావచ్చు అంటారు ఫ్రెండ్స్ ఇది. సో ఒక్కొక్కటి వచ్చేసి 12,000 చెప్తున్నారు, 12,000. 12,000 వెళ్తారు ಒಂದೊಂದು. సో తీసుకొచ్చి 1000 బోల్రిన్ తినిపి 36,000. ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ తాత అయితే పట్టుకున్నాడు చూడండి. సో వీటి ధరలు అడుగుదాం ఇప్పుడు ఎట్లా చెప్తారు ఇంకా తని. సో ఆ పెద్ద పోతులు ఎట్లా చెప్తాడు, ఈ పిల్లలు ఎట్లా చెప్తాడు అడుగుదాం. పెద్ద అప్పకి ఉన్నాడు. ఎట్లా చెప్తున్నారు జత? ఒక నిమిషం ఫ్రెండ్స్, ఆయన చెప్తాము. ఎట్లా చెప్తున్నాపా? ఎట్లా చెప్తున్నా జత? జత ఎట్లా చెప్తాను? 14,000. అవి పెద్దవి పా, పెద్ద పోతులు పా? 20. సో ఇవి వచ్చేసి 14,000 చెప్తున్నారండి పోతులు, చిన్న చిన్నవన్నీ. సో 14,000 వెళ్తారు, 14,000 రూపాయలు బోల్రీ, 14,000. చాలా బాగానే ఉండండి. ఎన్ని కిలోలు వస్తుంది బా మాంసం ఇది? మాంసం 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 ఎంత పడుతుంది ఇది అందాజు?
మాంసమా? 8, 9
8, 9. అవి 20,000 చెప్తాను. జత వచ్చేసి 20,000 చెప్తాను అండి. అవి 15 కిలోలు వస్తుందా మాంసం? అది 16 అట్లా, 16 15.
ఇవి వచ్చి 16 15 వస్తుంది.
సో 16 15 కిలోలు అయితే మాంసం అయితే వస్తుందండి. చూడొచ్చు, ఇవి రెండు పోతులు కూడా మాంసం అయితే 15 16 కిలోల దాకా అయితే వస్తుంది. సో ఇవి వచ్చేసి మీకు 10 కిలోల దాకా అయితే రావచ్చు అంటున్నారు. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి వాళ్ళ దగ్గర తెలుసుకుందాం. సో ఒకసారి చూడండి, రెండు పోతులు అయితే ఉన్నాయి. ఒకసారి వీటి ధర అయితే అడుగుదాము. ఏం చెప్తారన్నా? 17.5 చెప్తానండి, 17,500, 14,500 రూపాయలు వెళ్తారు. చాలా బాగానే ఉండేవి పోతులు కూడా. ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి, వీటి పక్కనే చూడొచ్చు. పోతులు కూడా ఉన్నాయి ఇక్కడ కూడా. సరే వీటి ధర అయితే అడుగుదాం ఫ్రెండ్స్. ఇవి ఎట్లా చెప్తాను జతనా?
12,000. సో జత వచ్చేసి 12,000 చెప్తానండి ఇవి, 12,500. సో ఇదంతా అయిపోగానే ఇక్కడ చూడొచ్చు, అన్ని పోతులు అనమాట. చాలా బాగానే ఉన్నాయి. ఒక దాదాపు 30 దాకా 40 దాకా పోతులు అయితే ఉంటాయి. ఒకసారి వీటి ధర ఎట్లా చెప్తారు ఏం కదా అని మొత్తం అంతా కూడా అడుగుదాం ఫ్రెండ్స్. చాలా బాగానే ఉన్నాయి. సో పోతులు చూడొచ్చు, చాలా భయంకరంగా ఉన్నాయండి. ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. అట్లాగే ఎన్ని కేలు పడుతుందో ఒక్కొక్కటి కూడా అడుగుదాం. నా ఎంత చెప్తున్నారు జత? జత ఎట్లా చెప్తున్నారు?
జత 24.5 ఇస్తానన్నా.
24.5.
24.
మొత్తం ఎన్ని ఉన్నాయన్నా?
మొత్తం 34 ఉన్నాయి.
34 ఉన్నాయి. 24,000 చెప్తాను జత. ఏమైనా అడుగుతాను రా? జత ఎట్లా అడుగుతున్నా?
జత 22 కడుగుతాను.
22 అడుగుతాను. సో జత వచ్చేసి 24,000 చెప్పుకున్నారండి వీళ్ళు. 22,000కి అయితే అడుగుతున్నారంట. చూడొచ్చు మీరు ఒకసారి, మీకు లాంగ్ నుంచి చూపిస్తాను చూడండి. మీరు తమ్నేల్లో చూసే ఉంటారు ఆల్రెడీ. పోతులన్నీ కూడా చాలా బాగానే ఉంటాయి. సో ఒక్కొక్కటి మాంసం ఎంత పడుతుందా? మాంసం ఎంత పడుతుంది ఒక్కొక్కటి?
15 కేలు.
ఒక్కొక్కటి 15 కేజీల దాకా. ఒక్కొక్కటి మాంసం వచ్చేసి 15 కేజీల దాకా అయితే రావచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. ఇవి అన్నీ రకరకాల పోతులే, కలర్ నల్ల పోతులు అయితే 4-5 ఉన్నాయి అంతే, మిగతా అన్నీ తెల్లవి ఎర్రవి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి పోతులన్నీ కూడా చూపిస్తాను చూడండి మీరు. ఇదనమాట పోతులు మొత్తం అని కూడా ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి వాటి ధరలు కూడా మనం అయితే తెలుసుకుందాం. ఇక్కడే ఉన్నాయి చూడొచ్చు మీరు, ఒక పోతులు ఉన్నాయి అక్కడ, ఇలా మేకలు కూడా ఉన్నాయి. ఎటు చెప్పిన జత ఇవి?
21,000.
21,000. ఆరునా?
జత 21,000.
అదే ఆరులే. సో జత వచ్చేసి 21,000 చెప్పున్నారండి. 21,000, 21,000 ಹೇಳ್ತಾರೆ. ಇದು 21,000 రూపాయలు బోల్రీ. సో ఇవన్నీ ఆరు ఉన్నాయండి మొత్తం అని కూడా. జత వచ్చేసి 21,000 చెప్తున్నారు. 21,000, 21,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 21,000 రూపాయలు బోల్రీ జడ. సో పక్కన మేక ఉంది, మేక పిల్ల. మేక పిల్ల మంది అనేది
రెండు పిల్లలు ఉన్నాయి చూడ, రెండు పిల్లలు.
మేక రెండు పిల్లలు. ఎటు చెప్పినా?
14,000.
14,000. పోతులా మరకలే?
రెండు పోతులే.
రెండు పోతులే, 14,000. సో ఒక మేక రెండు పిల్లలు అండి, రెండు పోతులే అనమాట. 14,000 చెప్తున్నారు. 14,000, 14,000 వెళ్తారు. 14,000 రూపాయలు బోల్రీ, బడా దో చోట. సో ఒకసారి పక్కన ఇంకో అన్న పట్టుకున్నాడు, రెండు ఒక మేక రెండు పిల్లలు. ఏనా మంది ఎటు చెప్పినావునా? బాగున్నావా? ఎటు చెప్పినావునా?
అవునాను, 22,000 చెప్తున్నా.
రెండు మూడు, ఒక మేక రెండు పిల్లలు, రెండు పోతులే, రెండు పోతు పిల్లలు ఒక మేక అండి.
రెండు పోతు పిల్లలు.
22,000 చెప్పుకున్నారు. సో ఇవి అమ్ముకున్నా కూడా ఒక 8,000 దాకా అయితే వస్తుందని నేను అయితే అనుకుంటున్నాను, ఒక 6,000 7,000. సో మేక మొత్తం అంతా కూడా 22,000 చెప్పుకున్నారండి. 22,000 ಹೇಳ್ತಾರೆ. 22,000 రూపాయలు బోల్రీ జోడ. సో ఏమైనా అడిగిరానా?
అడుగుతున్నారు.
ఎంత? 19 20కా?
20,000కి అడిగినారు, 22,000 చెప్తున్నా.
22,000 చెప్పిన. సో 20,000కి అయితే అడుగున్నారంట. ఆయన 22,000 చెప్పున్నాడు. చూడొచ్చు. ఇటు పక్కన ఇంకా 4 పోతులు అయితే పట్టుకున్నారు పెద్ద ఆయన.
మూడు నల్లపోతులు అండి, ఒకటి తెల్లపోతు. అడుగుదాం వీటి ధరలు ఎట్లున్నాయో. ఏం పెద్ద ఎటు చెప్పినా నాలుగు?
45 చెప్పిన.
45? నాలుగు 45. సో ఈ నాలుగు వచ్చేసి 45,000 చెప్పున్నారండి. సో 45,000 చెప్తున్నారండి. 45,000 వెళ్తారు. 45,000 రూపాయలు బోర్డు. 45,000. బాగానే ఉన్నాయి ఆ పోతులన్నీ కూడా. చూడవచ్చు మీరు ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనం పోతులు మేకల సంత కూడా కంప్లీట్ చేసామన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో మనం అన్నీ కూడా ఇంకా పెడుతూనే ఉంటాము. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తే మనం పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకు వస్తుంది అనమాట. నోటిఫికేషన్ ద్వారా మీకు వచ్చేస్తుంది డైరెక్ట్గా వీడియో మనం పెడుతున్నట్టే. సో ఇంకా మన ఛానల్ ఈ వీడియో ఎవరికైతే షేర్ చేయాలనుకుంటున్నారో ప్రతి ఒక్క రైతు కూడా షేర్ చేయండి. అన్ని గ్రూప్లలో కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తానండి. బాయ్.